ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి ముప్పై ఒకటి ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. అతడు యేసును గూర్చియు పునరుత్థానమును గూర్చియు ప్రకటించెను. వ్యాఖ్యానాంశం ప్రభువు తిరిగి లేచెను. వ్యాఖ్యానాంశం ప్రభువు తిరిగి లేచెను. వ్యాఖ్యానం. ప్రియమైన చదువరి, యేసును గూర్చియు పునరుత్థానమును గూర్చియు అను ఈ మాటలు నీవు గమనించాలని కోరుచున్నాను. ఇక్కడ యేసును గురించి, ఆయన నరావతారమును గురించి అని అనలేదు. యేసును గురించి, ఆయన శిలువ మరణం గురించి అని కూడా అనలేదు. కారణమేంటి? అపోస్తలులు చేసిన గంభీరమైన బోధల్లోనూ ప్రసంగముల్లోనూ ఈ అమూల్యమైన మర్మాలకు స్థానము లేదనా? ఈ ప్రశ్నకు జవాబు కావాలంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం, గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదవండి. ఈ రెండు వాక్య భాగాలు ఆయన నరావతారమును గురించి, ఆయన శిలువ మరణానికి సంబంధించిన పునాది సిద్ధాంతాల విషయంలో జవాబు ఇస్తూ ఉన్నాయి. అయితే పౌలు పునరుత్థానం గురించి ఆసక్తిగా ప్రకటించాడు, బోధించాడు, దాని గురించి ఎంతో ప్రత్యేకంగా వివరించాడు. ఎందుకంటే మృతులలో నుంచి తిరిగి లేచి మహిమపరచబడిన క్రీస్తు వలన పౌలు మారుమనసు పొందాడు. నజరేయుడైన యేసును మొట్టమొదటిగా తిరిగి లేచి మహిమలో ఉన్న నరునిగానే అతడు చూశాడు. పౌలు పునరుత్థాన సువార్తను ప్రకటించాడు. తిరిగి లేచి మహింపరచబడిన క్రీస్తులో ప్రతి మనుష్యుని పరిపూర్ణునిగా నిలవబెట్టడానికి అతడు ప్రయాసపడ్డాడు. అతడు కేవలం తన సువార్త ప్రకటనను పాపక్షమాపణ, నరకం నుంచి రక్షణ అనే వాటికి మాత్రమే పరిమితం చేయలేదు. క్రీస్తు ప్రాయశ్చిత్తార్థ బలి మూలంగా కలిగే వెలకట్టలేని ఫలితాలు ఇవి. ఆత్మను క్రీస్తులో స్థిరపరిచి దానిని అక్కడే భద్రపరచడం అనే మహిమకరమైన లక్ష్యంపై అతడు గురిపెట్టాడు. కొలొస్సయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడినట్లు, మీరు బాప్తిస్మందు ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి. పౌలు బోధించింది, ప్రకటించింది ఇదే. ఇదే అతని సువార్త. ఇదే నిజమైన క్రైస్తవ్యం. సూర్యుని క్రింద మనకు కనబడే మానవ సంబంధమైన నీతి, శరీర సంబంధమైన భక్తిని ఆధారం చేసుకున్న మతాలన్నిటికీ ఇది విరుద్ధమైంది. తిరిగి లేపబడిన క్రీస్తులోని జీవమే పౌలు ప్రకటించిన బోధలలోని మహోన్నతమైన అంశం.
కేవలం క్రీస్తులోని క్షమాపణను, క్రీస్తు ద్వారా రక్షణను మాత్రమే అతడు బోధించలేదు గాని క్రీస్తుతో ఐక్యతను కూడా అతడు బోధించాడు. తిరిగి లేపబడి మహిమపరచబడిన క్రీస్తులో ఆత్మను ఒక్కసారిగా స్థిరపరచాలన్నదే పౌలు ప్రకటించిన సువార్త. ఇక ఆ పైన విమోచన, పాపక్షమాపణ అనేవి ఆ సువార్త యొక్క సుస్పష్టమైన ముఖ్య పరిణామాలే. స్తుతిపాత్రుడైన దేవుని యొక్క మహిమకరమైన సువార్త ఇదే. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.